తక్కువలో కావాలి, తక్కువలో కావాలి, తక్కువలో కావాలి. మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా పర్వాలేదు, ఎక్కడున్నా పర్వాలేదు, ధర తక్కువలో ఉంటే మన ఇన్వెస్ట్మెంటు మన కోసం, మన పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం ధర తక్కువలో ఉండాలి. ఒక 5 ఎకరాల భూమి ఉన్నా చాలు అనుకునే వాళ్ళకి ఇది మీకోసమే. 10 లక్షల లోపే ఉంది, వరి పొలమే మొత్తం. 5 ఎకరాల 36 గుంటలు అమ్మకానికి ఉంది. సో ఇది కావాలనుకుంటే మా వీడియోని పూర్తిగా చూడండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీరు చూస్తున్నది 5 ఎకరాల 36 గుంటల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. ఒక మధ్యతరగతి కుటుంబం ఒక చిన్న కారుకు పెట్టే డబ్బులతోని ఒక ఎకరా భూమి కూడా కొనొచ్చు మన తెలంగాణలో. మన తెలంగాణలో ఎక్కడైనా పర్వాలేదు, తక్కువలో ఉన్న కాడ ఇన్వెస్ట్మెంట్ చేద్దామని చాలామంది అనుకుంటారు కదా. అయితే ఇది మీకోసమే. ధర తక్కువలో ఉంది, తక్కువలో వస్తుంది, మీరు అనుకున్న ప్రైజ్లో ఉంది, మన తెలంగాణలోనూ ఉంది. దీనికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా వస్తున్నాయి. సో ఈ 5 ఎకరాల 36 గుంటలు మనకు ధర తక్కువలో ఉంది కాబట్టి తీసుకున్న వాళ్ళకి మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క 5 ఎకరాల వ్యవసాయ భూమి, 5 ఎకరాల 36 గుంటల వ్యవసాయ భూమి విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డుకు సెకండ్ బిట్లో ఉంటుంది. పక్కన మనకు హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. హనుమాన్ టెంపుల్కు చాలా దగ్గరలో ఉంది. ఇది బ్లాక్ సాయిల్లో ఉంది. మనకు పొలంకి 3 ఎకరాలు పొలం వేశారు అండ్ 2 ఎకరాల చిల్లర మనకు పత్తి వేశారు. మనకు ఇది బ్లాక్ సాయిల్లో ఉంది. పత్తి వాడుకోవచ్చు అండ్ పొలానికైనా వాడుకోవచ్చు. వాటర్ పరంగా మాత్రం చాలా బాగున్నది. ఇందులో బావి కూడా ఉంది, ఇబ్బంది లేకుండా. మనకు మండలానికి 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విలేజ్కి అయితే కిలోమీటర్న్నర దూరంలోనే ఉంది. మనకు రిజర్వ్ పక్కన కెనాల్ కూడా ఉంది. కెనాల్ వాటర్ నుంచి కూడా మనం వాడుకోనికి అవకాశం ఉంది. మీరు మొదటగా మా వీడియోను, మా ఛానల్ను విజిట్ చేసినట్టయితే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు ఇప్పించబడును. ప్రతిరోజు నా యొక్క యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ను అప్లోడ్ చేస్తాను. మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీకు ప్రతిరోజు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి ఫార్వర్డ్ చేయండి. తద్వారా వాళ్ళు కూడా ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి అవకాశం ఉంటుంది.
మీ యొక్క ప్రాపర్టీని అమ్మాలనుకున్నా, మీరు కొనాలనుకున్నా ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నేను మీ Srinivasa Chary. ఇక ల్యాండ్ విషయానికి వస్తే ఇది 5 ఎకరాల 36 గుంటల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. Village to village BT road నుండి కేవలం కిలోమీటర్న్నర లోపలికి నక్ష రోడ్డు ఉంది. నక్ష రోడ్డుకు సెకండ్ బీట్లో దీని పక్కనే హనుమాన్ టెంపుల్ ఉంది. హనుమాన్ టెంపుల్కు చాలా దగ్గరలో ఉంది. ఇది విలేజ్ వచ్చేసి పచ్చర్ల విలేజ్, Rajoli మండలం. మండలం వచ్చేసి Rajoli మండలం, జిల్లా గద్వాల జిల్లా, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్లో హైదరాబాదు నుండి 210 కిలోమీటర్ల దూరంలో మనకు NH Bharat road, Bharatmala రోడ్డుకి 9 కిలోమీటర్ల దూరంలో. ఆల్ పహానీలు, ఆల్ డాక్యుమెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. 1953 నుండి 2024 వరకు old record and new record అవైలబుల్గా ఉంది. ధర పరంగా మాత్రం ఎకరానికి ఫైనల్ ప్రైస్ వచ్చేసి 8 లక్షలు, 8 లక్షలకు ఇవ్వనికి సిద్ధంగా ఉన్నారు. ఒక ఎకరానికి ధర వచ్చేసి 8 లక్షలకే ఇవ్వనికి సిద్ధంగా ఉన్నాడు. సో మీకు కావాలనుకున్నా, కొనాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి.